మునగాకులో చాలా మంచి పోషక గుణాలు ఉన్నాయి. ఇది రక్తాన్ని చాలా తొందరగా పెంచుతుంది. కంటిన్యూగా వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఓ 3 నెలలు తింటే చాలు. 7 గ్రామ్స్ ఉన్న హెచ్బి అయినా కానీ 3 నెలల్లో 12 గ్రామ్స్కి రీచ్ అవుతుంది. అనంతపూర్లో ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ 7 గ్రామ్స్ 8 గ్రామ్స్ ఇలా చాలా తక్కువగా heamoglobin ఉండేదంట. అప్పుడు ఆ స్కూల్ టీచర్ మునగాకుని తీసుకొని పొడి చేసి డైలీ కూరల్లో, సాంబార్లో ప్రతి దాంట్లో యాడ్ చేయించేవాళ్ళు. ఇలా కంటిన్యూగా 3 మంత్స్ చేయడం వలన పిల్లల్లో హెచ్బి చాలా బాగా పెరిగింది. మనం కూడా హెల్తీగా ఉండాలి, మన పిల్లలకు కూడా హెల్తీగా ఉంచాలి అంటే ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఎలాగో ఫుల్ ఆకలితో ఉంటారు కాబట్టి ఇలాంటి రైసెస్ ఏమన్నా చేసి పెడితే చక్కగా తినేస్తారు కూడా. మునగాకు కొంచెం చేదుగా ఉంటుంది కదా, అందుకే స్కూల్ నుంచి వచ్చిన టైంలో మంచి ఆకలి టైంలో ఇలాంటి పోషకాలు ఉన్న ఆహారాన్ని అందిస్తే పిల్లలకి చాలా చక్కగా తినేస్తారు. ఆకలి టేస్ట్ని మర్చిపోయేలా చేస్తుంది కాబట్టి ఇలాంటివి ఈవినింగ్ టైంలో పెట్టడమే మంచిది. అండ్ మునగాకు చాలా వేడి చేస్తుంది, సో మజ్జిగ కంపల్సరిగా ఇవ్వండి.